హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 3rd Class EVS నుండి టోటల్ లెసన్ సంబంధించిన ప్రతి bit line to line page నెంబర్స్తో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో డీటెయిల్స్ ఇచ్చాను. కేవలం 30 రూపీస్కే సెండ్ చేయడం జరుగుతుందండి. మీకు టైం సేవ్ అయ్యే విధంగా ప్రతి బిట్ అయితే ఇచ్చాను. మీరు టెక్స్ట్ బుక్స్ ఉన్నా లేకపోయినా ఒక్కడే చదువుకోండి, సరిపోతుంది. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ అందించాలంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా? ప్లీజ్ లైక్ చేసేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా?
3rd Class EVS 1 to 11 lessons. తోబుట్టువులని ఎవరిని పిలుస్తారు? అన్నదమ్ములు మరియు అక్క చెల్లెళ్ళు. ఈ క్రింది వాటిలో వృత్తి పని ఏంటి? బుట్టలు అల్లడం, చెప్పులు కుట్టడం, కర్ర పని చేయటం, క్షవరం చేయటం. సాధారణ పిల్లలకి చర్మం రంగు గోధుమ, నలుపు, తెలుపు. ఎత్తు, ఎత్తు అంటే పొడవు, పొట్టి, మధ్య. ఎవరి నుండి సంక్రమిస్తుంటాయి? తల్లిదండ్రులు. కొన్నిసార్లు పిల్లల ప్రవర్తన ఎవరిని పోలి ఉంటుంది? తల్లిదండ్రులు మరియు ఇతర కుటుంబ సభ్యులు. క్రింది వాటిలో సరి అయినది. ఏ ఇద్దరూ ఒకే విధంగా ఉండరు. రంగు, ఎత్తు, బరువుల్లో పోలికలు ఉండవచ్చు, కానీ లక్షణాలు వేరే విధంగా ఉంటాయి. మన కుటుంబ సభ్యులు లేదా ఇతర రక్త సంబంధికుల పోలికలను కలిగి ఉంటాము. ఇవన్నీ కూడా సరైనవే. మొక్క భాగాలన్నిటిలో ముఖ్యమైనది వేర్లు. ఈ క్రింది వాటిలో వేర్లకు సంబంధించి సరైనది. మొక్కని నేలలో పట్టి ఉంచుతాయి. నేలలో లవణాలను, నీటిని పీల్చుకొని మొక్క కాండం ఆకులకు పంపుతాయి. ఇవన్నీ కూడా సరైనవే. కాండం యొక్క ముఖ్య విధి. వేర్లు పీల్చుకున్న నీటిని, లవణాలను కాండం మొక్కలోని అన్ని భాగాలకు సరఫరా చేస్తుంది. మొక్కకు ఆసరా ఇస్తుంది. మొక్కల కాండాలు విభిన్నంగా ఉంటాయి. మొక్క పెరిగే పెద్దదయ్యే కొద్దీ వాటి కాండాలు కూడా బలంగా మారుతాయి. ఈ బలమైన కాండాన్ని మ్రాను అంటాం. ఈ మ్రానులు బెరడుతో కప్పి ఉంటాయి. పెద్దగా బలంగా ఉన్న మొక్కల్ని చెట్లు అంటాం. ఉదాహరణ మర్రి చెట్టు, చింత చెట్టు, మామిడి, రావి, వేప. తక్కువ ఎత్తులో పెరుగుతూ గట్టి కాండం కలిగి గుబురుగా పెరిగే మొక్కల్ని పొదలు అంటారు. పొదలకు ఉదాహరణ గులాబీ, మందార. చిన్నవిగా మెత్తగా ఆకుపచ్చ రంగు కాండాలు కలిగి ఉన్న మొక్కల్ని ఏమంటారు? గుల్మాలు అంటారు. ఉదాహరణ తులసి, గోధుమ. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. వీటి మీద బిట్ అడిగే ఎక్కువ అవకాశం ఎక్కువగా ఉంది. నెక్స్ట్, ఏదైనా ఒక ఆధారాన్ని పట్టుకు పెరిగే మొక్కల్ని ఏమంటారు? ఎగబ్రాకే మొక్కలు అంటారు. ఉదాహరణ ద్రాక్ష, కాకర మొక్కలు. నేలపై పాకుతూ పెరిగే మొక్కలని పాకే మొక్కలు అంటారు. పుచ్చకాయ, గుమ్మడికాయ వీటికి ఉదాహరణ, పాకే మొక్కలకు ఉదాహరణ.
మొక్కకు ఆహారం అందించే ఆహార కర్మాగారాలు ఆకులు. ఇవి ఆహారాన్ని గాలి, నీరు, సూర్యరశ్మి సహాయంతో తయారు చేసుకుంటాయి. ఏ చెట్టు ఆకులు వెడల్పుగా, అంచులు రంపపు ఆకారంలో ఉంటాయి? మందార చెట్టు ఆకులు వెడల్పుగా, అంచులు రంపపు ఆకారంలో ఉంటాయి. ఏ చెట్ల ఆకులు మన హస్తపు ఆకారంలో ఉంటాయి? బొప్పాయి చెట్టు ఆకులు. 17th question, కొబ్బరి చెట్టు ఆకులు పొడవుగా ఈనెలతో ఉంటాయి. చింత చెట్టు ఆకులు చిన్నవిగా ఉంటాయి. ఏ చెట్ల ఆకులు మంచి వాసనను కలిగి ఉంటాయి? పుదీనా, కొత్తిమీర, తులసి. ఏ ఆకులతో టీ తయారవుతుంది? తేయాకులు. తేయాకులు. మందుల తయారీలో ఉపయోగించే ఆకులు వేపాకు, తులసి. ఏ ఆకులను విస్తర్లు, పాత్రల తయారీలో ఉపయోగిస్తారు? అరటి, మర్రి. రాలిపడిన ఆకులను కంపోస్ట్ తయారీలో ఉపయోగిస్తారు. మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని ఆక్సిజన్ను విడిచిపెడతాయి. మచ్చిక చేసుకునే జంతువులు కుక్క, ఆవు, కుందేలు, మేక, గుర్రం, కోడిపెట్ట, గొర్రె, బాతు, పావురం, ఒంటె, గాడిద, పిల్లి. అడవి జంతువులు లేదా వన్యమృగాలు ఏనుగు, జిరాఫీ, పులి, హైనా, జీబ్రా, నక్క, సింహం, నీటి ఏనుగు, రాబందు, రైనోసెరస్, చిరుత. వీటికి ఉదాహరణ కానదేంటని అడుగుతారు ఎగ్జామ్లో. పిల్లి, కుక్క మొదలైన వాటిని ఏమంటారు? పెంపుడు జంతువులు, పెట్ యానిమల్. సింహం, పులి, ఎలుగుబంటి, ఏనుగు మొదలైన వాటిని ఏమంటారు? అడవి జంతువులు లేదా వన్యమృగాలు లేదా వైల్డ్ యానిమల్స్. నేల మీద నివసించే జంతువులు భూచర జీవులు. కాకి, పిచ్చుక, గుడ్లగూబ, కోతి, మిడత మొదలైనవి చెట్ల మీద నివసిస్తాయి. ఉదాహరణ ఆవు, కుక్క, పిల్లి, కోడి. నీటిలో నివసించే జంతువులు జలచర జీవులు. పడవ ఆకారపు శరీరం, వాజాలు, మొప్పలు, తోక నీటిలో నివసించడానికి వీటికి సహాయపడతాయి. ఉదాహరణ జలచర జీవులకు చేప. నేల మీద నీటిలో నివసించే జీవులు ఉభయచర జీవులు. రెండిట్లోనూ జీవించే జీవులను ఉభయచర జీవులు అంటారు. వాటికి ఉదాహరణ చూసుకున్నట్లయితే కప్ప, తాబేలు, సాలమండర్. ఇవి నీటిలోను మరియు నేలలోనూ కూడా, నేలపైన కూడా జీవిస్తాయి కాబట్టి ఇవి ఉభయచర జీవులు. ఉభయచర జీవులకు ఉదాహరణ ఏంటిదని అడుగుతారు, చూసుకోండి. తేమగా ఉండే చర్మం, వేళ్ల మధ్య చర్మం, బలమైన వెనుక కాళ్ళు వీటికి నేల మీద నీటిలో నివసించడానికి ఉపయోగపడతాయి. ఆవులు, ఎద్దులు, గాడిదలు, గుర్రములు, ఏనుగులు, జింకలు మొదలైన మొక్కల నుండి లభించే పదార్థాలు మాత్రమే తింటాయి. ఉడతలు కాయలు, గింజలు తింటాయి. ఈ జంతువులని శాకాహారులు అంటారు.
పులి, సింహం, నక్క, మొసలి మొదలైన జంతువులను ఇతర జంతువుల మాంసాన్ని తింటాయి. ఈ జంతువులను మాంసాహారులు అంటారు. ఎలుగుబంటి, కాకి, కోతులు, కుక్కలు మొక్కలని మాంసాన్ని తింటాయి. వీటిని ఉభయహారులు అంటారు. రాబందులు, కాకులు, నక్కలు చనిపోయిన కుళ్ళిపోయిన జంతు కళేబరాలను తింటాయి. వీటిని శుభ్రపరిచే తోటీలు అంటారు. సీతాకోక చిలుకలు, తేనెటీగలు పుష్పాల్లో మకరందం పీల్చుకుంటాయి. మన శరీరం మూడు భాగాలుగా విభజించబడి ఉంటుంది. అవి తల, మొండెం, కాళ్ళు, చేతులు, మెడ. తలను మిగతా శరీర భాగాలను కలుపుతుంది. చర్మం శరీర లోపల భాగాలను కప్పి ఉంచుతుంది. చర్మం వేడి, చలి, గరుకు స్పర్శలను గుర్తించగలుగుతుంది. దివ్యాంగులను మారుపేర్లతో పిలవకూడదు. వారితో స్నేహపూర్వకంగా మెలగాలి. మంచి స్పర్శ మనకు భద్రతను, సంరక్షణను కలుగజేస్తుంది. చెడు స్పర్శ మనకు బాధ, కోపం, భయం, సందిగ్ధతలను కలుగజేస్తుంది. ఏది మంచి స్పర్శ, ఏది చెడు స్పర్శ అన్నది మనం తెలుసుకొని ఉండాలి. ఆపదలో ఉన్న బాలలను కాపాడటానికి, సంరక్షించడానికి 24 గంటలు పనిచేసే జాతీయ అత్యవసర వ్యవస్థ ఏంటంటే చైల్డ్ లైన్ 1098. అన్నం మన ఆహారంలో ప్రధానమైనది. మనం తినే ఆహార ధాన్యాల్లో జొన్న, గోధుమ ముఖ్యమైనవి. మనం వరి కాకుండా సజ్జలు, సామలు, రాగులు, కొర్రెలు మొదలగు ఆహారపు ధాన్యాలు ఆహారంగా తీసుకుంటాం. మనకు చెరకు నుండి చక్కెర, బెల్లం లభిస్తాయి. ప్రకృతిచే మనకు ప్రసాదించబడిన మొక్కల్లో పోషక విలువలు ఎక్కువగా ఉన్న భాగం ఆకులు. ఏ పుష్పాలను మనం ఆహారంగా తీసుకుంటాం? అరటి, కాలీఫ్లవర్. పుట్టగొడుగు ఒక డాష్ శిలీంధ్రం, అనేక పోషకాలను కలిగి ఉంటుంది. ఈ విత్తనాల నుండి నూనెను తయారు చేస్తారు. ఏ విత్తనాలంటే వేరుశెనగ, నువ్వులు, ఆవాలు, సూర్యకాంతం, ఆలివ్. రాజ్మా గింజలకు మరొక పేరు ఎరుపు కిడ్నీ బీన్స్, జునుములు. పుష్పాల్లో మకరందంను పీల్చుకునేవి సీతాకోక చిలుకలు, తేనెటీగలు. వండకుండా తినే కూరగాయలు క్యారెట్, ఉల్లి, కీరదోస. ప్రపంచ జల దినోత్సవం మార్చ్ 22. ఇది బాగా గుర్తుపెట్టుకోవచ్చండి. జల అంటే ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 2. మార్చ్, ఇవి కూడా అసలు యాక్చువల్గా మార్చ్ అనేది 1 లెటర్ కింద వస్తుంది, కానీ ఇక్కడ చూసుకుంటే 2 లెటర్స్. 22 ఇది కూడా 2.
సో ఇది ఇలా గుర్తుపెట్టుకోండి. నీరు దొరికే సహజమైన వనరులు సముద్రాలు, నదులు, సరస్సులు, ప్రవాహాలు, చెరువులు, చలములు. నీరు లభించే కృత్రిమమైన వనరులు ఆనకట్టలు, కాలువలు, గొట్టపు బావులు, చేతి పంపులు. వేసవిలో నీటి ఎద్దడిని ఎదుర్కొనే అటవీ ప్రాంతం సీతంపేట. ఏ జిల్లా వాసులకు నీరు తెచ్చుకోవడం అన్నది ఒక పెద్ద సవాల్గా ఉన్నది? అనంతపురం జిల్లా. భూభాగం ఎన్ని వంతుల నీటితో నిండి ఉంది? 3 వంతులు. ఒక ప్రత్యేకమైన నీటి గంటను పరిచయం చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. నీటి గంట రోజుకు ఎన్నిసార్లు మోగుతుంది? 2 సార్లు. నీటి గంట ముఖ్య ఉద్దేశం విద్యార్థులను తగినంత నీరు తాగేలా చేయడం, విద్యార్థులు నిర్జలీకరణకు గురికాకుండా చూడటం, ఆరోగ్యంగా ఉండటం. ప్రజలు ఇండ్లను కట్టుకోవడానికి ఆధారపడే అంశాలు వాతావరణం, ఆర్థిక స్థితి, లభ్యమయ్యే సామాగ్రి, స్థలం లభ్యత. గుడిసెలు ఏ రకమైన ఇల్లులు? కచ్చా. క్రూరమృగాలైన సింహం, ఎలుగుబంటి అడవుల్లోని గుహల్లో నివసిస్తాయి. కుందేలు, ఉడతలు బొరియల్లోనూ, పక్షులు గూళ్ళల్లోనూ నివసిస్తాయి. నీటిలో చేపలు, తిమింగలాల వంటి జీవులు నివసిస్తాయి. కప్ప, మొసలి వంటి జంతువులు నేలపైన మరియు నీటిలోను కూడా నివసిస్తాయి. పక్షుల నివాసాన్ని గూళ్ళు అంటారు. పక్షులు తమ పిల్లలను సంరక్షించుకోవడానికి గూళ్ళు కట్టుకుంటాయి. పుల్లలు, గడ్డి పరకలు, ఆకుల పత్తి, తీగలు ఉపయోగించి తమ గూళ్లను కట్టుకుంటాయి. ప్రత్యేకంగా నివాసం లేని జంతువులు ఏనుగు, జిరాఫీ, కోతి. పిచ్చుక తన గూళ్లను చెట్లపైన, ఇంటి దూలాలపైన కట్టుకుంటుంది. అది కర్ర పుల్లలు, గడ్డి, ఆకులు, పత్తి ఇందుకు ఉపయోగిస్తుంది. చెట్ల కాండానికి పెద్ద తొర్రలు చేసి నివాసం నిర్మించుకునేది వడ్రంగి పిట్ట. గిజగాడు చెట్ల చిగుర్లలో గడ్డి, కర్రపుల్లను ఉపయోగించి తన గూళ్ళను కట్టుకుంటుంది. అది గూడు కింది వైపున ప్రవేశించడానికి ఒక ద్వారాన్ని ఏర్పరచుకుంటుంది. అదే అంటే ఇక్కడ గిజిగాడు. వాగల్ డాన్స్ అను భావ వ్యక్తీకరణ విధానంను అనుసరించు జీవులు తేనెటీగలు. పాములు, కుక్కలు శత్రువులను గుర్తించడానికి ఉపయోగించే జ్ఞానం వాసన జ్ఞానం. బస్సులు నిలుపు స్థలాన్ని బస్ స్టాండ్ అంటాం. ప్రయాణికులు బస్ కోసం వేచి ఉండటానికి, కూర్చోవడానికి అనువైన స్థలం ప్లాట్ఫామ్ ఉంటుంది. కార్లు, బైకులు, ఆటోలు మొదలైనవి రోడ్డు మీద నడుస్తాయి. పడవలు, ఓడలు నీటి మీద ప్రయాణిస్తాయి. విమానాలు, హెలికాప్టర్లు గాలిలో ప్రయాణిస్తాయి. నెక్స్ట్, రవాణా విధానంలో ముఖ్యమైనవి రోడ్లు. రోడ్ల తయారీకి వాడే పదార్థాలను బట్టి రోడ్లను 6 రకాలుగా విభజించారు. మట్టి రోడ్లు, గ్రావెల్ రోడ్లు, ఎర్రమట్టి రోడ్డు, గ్రానైట్ రోడ్డు, తారు రోడ్డు, కాంక్రీట్ రోడ్డు. కొన్ని రోడ్లను మనం పేర్లతో పిలుస్తాం. కొన్ని రోడ్లు అక్కడ ఉన్న ప్రభుత్వ కార్యాలయాల పేర్లతో కలిపి పిలుస్తారు. కొన్ని రోడ్లు ప్రభుత్వ ప్రముఖ వ్యక్తుల పేర్లతో పిలువబడతాయి. ఉదాహరణకు ఆసుపత్రి రోడ్డు, పంచాయతీ కార్యాలయం రోడ్డు, పటేల్ రోడ్డు, గాంధీ రోడ్లు మొదలైనవి. వాహనాలు నడపాలంటే ఇంధనాలు అవసరం. వాహనాలు నడపడానికి పెట్రోల్, డీజిల్, CNG వంటి ఇంధనాలు ఉపయోగిస్తారు. పెట్రోల్ బంక్ వద్ద సూచనలు: పొగ త్రాగరాదు, సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయవలెను, ఇంజిన్ ఆపవలెను. చక్రాలు లేని వాహనం పడవ. పడవ నడిపేవారిని కెప్టెన్ అంటారు. ఆహారం యొక్క సమాచారాన్ని నాట్యం ద్వారా తెలియజేసే తేనెటీగలు కూలీ తేనెటీగలు. భయాందోళనలకు గురి అయినప్పుడు తలను శరీరంలోకి ఉపసంహరించుకునే జీవి తాబేలు, నత్త. భయాందోళనలకు గురైనప్పుడు తలను శరీరంలోకి ఉపసంహరించుకునే జీవి తాబేలు, నత్త. గుడిసె పైకప్పు దేనితో కప్పబడి ఉంటుంది? కొబ్బరి, తాటాకులు, గడ్డి. రాతితో కట్టిన ఇండ్లు ఏ జిల్లాల్లో కనబడతాయి? రాయలసీమ. గుడారాలు మనకు ఏ చోట్ల కనబడుతూ ఉంటాయి? భవనాలు నిర్మించే స్థలంలోనూ, మిలిటరీ సైనికుల వారు పనిచేసే చోట, సర్కస్లో పనిచేసేవారు. గుడారాలు ఏ గుడ్డతో తయారై ఉంటాయి? కాన్వాస్. ఇతరులకు మన భావాలను, ఆలోచనలు తెలియపరిచే విధానాన్ని భావ వ్యక్తీకరణ లేదా కమ్యూనికేషన్ అంటారు. నృత్య కళాకారులు, మైమ్ కారులు ఈ భాషను ఉపయోగిస్తారు. సంకేతాల భాష లేదా సంజ్ఞల భాష లేదా ముద్రలు. ఒకరితో ఒకరు రెండు రకాలుగా తమ భావాలను వ్యక్తీకరించవచ్చు. ఒకటి మౌఖిక సంభాషణ, రెండు శబ్ద సంభాషణ. మౌఖిక సంభాషణలో వ్యక్తులు ఒకరినొకరు ఫోన్ ద్వారా కానీ పరస్పరం కానీ మాట్లాడుకుంటారు. శబ్ద సంభాషణలో వ్యక్తి తన భావాలను, ఆలోచనలను హావభావాల ద్వారా వ్యక్తపరిస్తే ఇతరులు అర్థం చేసుకోగలుగుతారు. భావ వ్యక్తీకరణ రెండు విధాలుగా జరుగుతుంది. ఒకటి ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ, రెండు పరోక్ష భావ వ్యక్తీకరణ. స్నేహితులతో, ఉపాధ్యాయులతో, తల్లిదండ్రులతో మాట్లాడటం ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ.
ఇక్కడ వ్యక్తుల భావాలను, ఆలోచనలను వారి శరీర కదలికల ద్వారా వ్యక్తపరుస్తారు. కరచాలనం అనేది ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ. మనం దూరదర్శిని చూడటం ద్వారా సమాచారం తెలుసుకోగలుగుతాం. దీన్ని పరోక్ష భావ వ్యక్తీకరణ అంటారు. పోస్ట్ కార్డులు, ఫోన్ కాల్, మెయిల్, మెసేజ్లు మొదలైనవి వీటి కిందకి వస్తాయి. పరోక్ష భావ వ్యక్తీకరణ. పురాతన కాలంలో ప్రజలు దూరంగా ఉన్నవారికి ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వర్తమానాలు ఈ విధంగా పంపేవారు. డంకా ధ్వని, పొగ ద్వారా సంకేతాలు ఇవ్వటం, పావురాల ద్వారా లేఖలు పంపడం, మనుషుల ద్వారా లేదా గుర్రపు స్వారీ చేసేవారి ద్వారా పంపేవారనమాట వర్తమానాలను. ప్రస్తుతం మనం దూరంగా ఉన్నవారికి మెయిల్, మెసేజెస్, మెసెంజర్ ద్వారా మన భావాలను వ్యక్తపరుస్తున్నాం. భావాలను సంకేతాలు లేదా సంచలనాల ద్వారా వ్యక్తపరచుటను సంకేత భాష అంటారు. చెవిటి, మూగ లేదా దివ్యాంగ వ్యక్తులు తమ భావాలను వ్యక్తపరచుటకు సంకేత లేదా సంచలనాల భాషను ఉపయోగిస్తారు. పక్షులు పొలంలోని ధాన్యపు గింజలను తినకుండా ఉండడానికి రైతులు దిష్టిబొమ్మలను పెడతారు. పక్షులు దిష్టిబొమ్మను చూసి కాపలా మనిషిగా ఊహించుకుంటాయి. ఇది కూడా ఒక రకమైన భావ వ్యక్తీకరణే. చీమలు ఒకదానితో మరొకటి తమ భావాలను వ్యక్తపరచడానికి ఉపయోగించే అవయవాలు ఏంటంటే కాళ్ళు, తల. పక్షులు, జంతువులు వాటికి కలిగే కోపం, ప్రేమ, భయం వంటి భావాలను రకరకాల పద్ధతుల ద్వారా వ్యక్తపరుస్తాయి. దృశ్య భావ వ్యక్తీకరణ. తాబేలు, నత్తలు బెదిరింపులకు గురైనప్పుడల్లా రక్షణ కోసం వాటి తలను ముడుచుకుంటాయి. కుక్కలు సంతోషంగా ఉన్నప్పుడు వాటి తోకను ఊపుతాయి. ఇవి దృశ్య భావ వ్యక్తీకరణ. శ్రవణ భావ వ్యక్తీకరణ ఏంటంటే వినటం అనమాట. దృశ్యం అంటే చూడడం. ఏనుగులు ఘీంకారం ద్వారా దూరంగా ఉన్న ఇతర గుంపులతో మాట్లాడతాయి అన్నమాట. అరటం ద్వారా గుంపులో ఇతర తోడేళ్లను పిలవడానికి తోడేలు ఊల పెడతాయంట. సో ఇవి శ్రవణ భావ వ్యక్తీకరణ కిందకు వస్తాయి. నెక్స్ట్, కుక్కలు, కోతులు, బబూన్లు వాటి ప్రేమను వ్యక్తపరచడానికి ఉపయోగించే పద్ధతి స్పర్శ ద్వారా భావ వ్యక్తీకరణ. రసాయన భావ వ్యక్తీకరణ. పిల్లులు తమ వాసనను గుర్తించడానికి వస్తువులపై రుద్దుతాయి. పాములు, కుక్కలు శత్రువులను గుర్తించడానికి వాటి వాసన జ్ఞానాన్ని ఉపయోగిస్తాయి. లోపల ఆడే ఆటలను ఏమంటారు? Indoor games. Indoor games ఏంటంటే అష్టాచమ్మ, చదరంగం, పులి, మేక, వామన గుంతలు, గచ్చం గాయలు, చైనీస్ చెక్కర్స్, టేబుల్స్ టెన్నిస్.
ఆనందం కోసం మనం శరీరం తేలికగా ఉండడం కోసం చేసే ఒక క్రియనే వినోదం అంటారు. ఉదాహరణ చదవడం, ఆటలు ఆడటం, సంగీతం వినటం, నృత్యం, టీవీ చూడటం, తోట పని, ప్రయాణించడం. అలాగే తోట పని చేయటం, ప్రయాణించటం. ఖాళీ ప్రదేశాల్లో, క్రీడా మైదానాల్లో ఆడే ఆటలను ఏమంటారు? Outdoor games. Outdoor games ఏంటంటే ఫుట్బాల్, టెన్నికాయిట్, టెన్నిస్, త్రోబాల్. మన రాష్ట్ర క్రీడ కబడ్డీ లేదా చెడుగుడు. మన జాతీయ క్రీడ హాకీ. ఏడు పెంకులాట, కోతి కొమ్మచ్చి, బొంగరాలాట, నేల బండ, కర్రా బిళ్ళ, తొక్కుడు బిళ్ళ, ముక్కు గిల్లె, పులి మేక మొదలైన ఆటలు దేనికి చెందుతాయి? ప్రాంతీయ క్రీడలు. ఏ ఆట ఆడేందుకు మనం రింగ్ బాల్ను, తాడును ఉపయోగిస్తాం? టెన్నికాయిట్. బాల్, బ్యాట్, స్టంప్ అనేవి ఏ ఆట ఆడేందుకు వాడే క్రీడా పరికరాలు? క్రికెట్. పిల్లలు ఎలాంటి ఆటలు ఆడటం ద్వారా ఊబకాయం వస్తుంది? Video games. పిల్లలు ఆట స్థలంలో రోజుకు కనీసం ఎన్ని గంటలు ఆడాలి? 2 గంటలు. ప్రతిరోజు ఆటలాడటం వల్ల కలిగే ఉపయోగాలు: వినోదం, మానసిక ఉల్లాసం, శారీరక ఉత్తేజం. ఏ దిశ నుండి లెక్కించడం లేదా గణించబడతాయి? ఉత్తరం. ఒక ప్రాంతం, భవనం లేదా ఊరి యొక్క హద్దులను సరిహద్దులు అంటారు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనేవి దిక్కులు. రెండు దిక్కుల మధ్య ప్రాంతాన్ని మూల అంటారు. తూర్పు, దక్షిణ దిక్కుల మధ్య ఉండే మూల ఆగ్నేయం. పురాతన కాలంలో నావికులు వేటి యొక్క దిశలను బట్టి దిక్కులను కనుగొనేవారు? సూర్యుడు, నక్షత్రాలు, పవనాలు. నేటి కాలంలో మనం వీటిని ఉపయోగించి దిక్కులను కనుగొంటాం. దిక్సూచి, GPS. మీరు ఒకవేళ నోట్స్ రాసుకున్నట్లయితే ఇంకా పాయింట్స్ ఏమైనా యాడ్ అయ్యేమో అని ఒకసారి వీడియో చూసుకొని పాయింట్స్ అయితే రాసుకోండి. ఇంతకుముందే ఎక్కడైనా నోట్స్ చూసుకొని రాసుకున్నట్లయితే. జీపీఎస్ను విస్తరించగా గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్. ఏదైనా బాగా తెలిసిన ప్రాంతం సమీపంలోని చిరునామాను సులువుగా కనుక్కోవచ్చు. ఈ తెలిసిన ప్రదేశాలను గుర్తింపు చిహ్నాలు అంటారు. గుర్తింపు చిహ్నాలకు ఉదాహరణ పాఠశాల, వైద్యశాల, పంచాయతీ కార్యాలయం మొదలైనవి. గుర్తుల్లో కూడిన చిత్రాన్ని పటం లేదా మ్యాప్ అంటారు. గుర్తులు అనేవి గుర్తింపు చిహ్నాల ప్రదేశాలను తెలుపుతాయి. గుర్తింపు చిహ్నం అనేది ఒక ప్రాంతంలో బాగా తెలిసిన ప్రదేశం.
మనం ఇంటికి చుట్టుపక్కల నివసించే ప్రజలను పొరుగువారు అంటారు. అయితే మనం ఇంటి చుట్టూ ఉండే ప్రదేశాన్ని సమీప ప్రదేశం అంటాము.
సో ఇది టీచర్స్ టోటల్ లెసన్ సంబంధించిన బిట్స్ ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసారని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి బిట్ చాలా ఇంపార్టెంట్. మీకు ఒకవేళ ఇంతకుముందే నోట్స్ రాసుకున్నట్లయితే, అంటే ఎవరైనా వీడియో చేసి నోట్స్ రాసుకున్నట్లయితే నో ప్రాబ్లం అండి. ఇంకా ఈ పాయింట్స్ ఏమైనా యాడ్ అయ్యాయేమో అవి కూడా రాసుకోండి. లేదా మీకు అసలు నోట్స్ ఏమి రాసుకోలేదు అనుకుంటే పీడిఎఫ్ కేవలం 30 రూపీస్కి ఇస్తున్నానండి, తీసుకోండి. కేవలం ఒక్కటి చదువుకుంటే సరిపోతుందండి. సో ఇది టీచర్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా? ప్లీజ్ లైక్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.